హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ దోసకాయ పచ్చడి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా 2 దోసకాయల్ని ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత పీలర్ సహాయంతో దానిపైన ఉండే పీల్ని మొత్తం పీల్ అవుట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 2 దోసకాయల్ని పీల్ అవుట్ చేసుకున్న తర్వాత ఈ దోసకాయని చాక్తో 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయ మధ్యలో ఉన్న గింజల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. 2 దోసకాయ లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు చాక్తో ఈ దోసకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు పల్లీలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 15 పచ్చిమిర్చిలు వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చిలు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చిలు ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 కట్ చేసిన టమాటాలు, ఒక రెమ్మ చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, 6-7 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చీలు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టిన దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మొత్తం వేసుకోకుండా ఈ విధంగా కొద్దిగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మనం పక్కకు పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిర్చీలు, కచ్చపచ్చగా దంచిన 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకుని దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.